భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
జమ్మూ కాశ్మీర్లో పహల్గామ్లో పర్యాటకులపై జరిగిన మతోన్మాద ఉగ్రదాడిని ఖండిస్తూ నిరసన ర్యాలీ, కాగడాలతో నిరసన ర్యాలీ చేయడానికి తరలి వచ్చిన ప్రతి ఒక్క టెర్రరిస్టులను వర్ధిల్లాలి. భారతీయుల ఐక్యత, వర్ధిల్లాలి. భారతీయుల ఐక్యత. మేరా భారత్, మేరా భారత్, మేరా భారత్, మేరా భారత్. ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి, ప్రపంచ శాంతి. పాకిస్తాన్ ప్రేరేప ఉగ్రవాదుల్ని, పాకిస్తాన్ ప్రేరేప ఉగ్రవాదుల్ని, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత, భారతీయుల ఐక్యత. పాకిస్తాన్ ప్రేరేప ఉగ్రవాదుల్ని, పాకిస్తాన్ ప్రేరేప ఉగ్రవాదుల్ని, పాకిస్తాన్ ప్రేరేప ఉగ్రవాదుల్ని, పాకిస్తాన్ ప్రేరేప ఉగ్రవాదుల్ని. వర్ధిల్లాలి భారతీయుల ఐక్యత.
Round round.
Bharat మాతా కీ!
భారత్ మాతా కీ! భారత్ మాతా కీ! భారత్ మాతా కీ!
సర్కిల్ మొత్తం రౌండ్లో ఉన్నాం అందరూ. వెనకాల రండి, వినపడుతుందా? పర్యాటక ప్రాంతంలో మతోన్మాద ఉగ్రవాదులు హిందూ పర్యాటకుల్ని దారుణంగా హత్య చేయటాన్ని యావత్ భారతదేశం దుఃఖ సాగరంలో మునిగిపోయింది. ఈరోజు ఆ దుఃఖం క్రోధాగ్నిగా మారి ఎవరైతే ఈ దాడి చేసి అమాయక హిందువుల్ని చంపారో వారిని సర్వనాశనం చేసే వరకు కూడా విశ్రమించకూడదని ప్రతి భారతీయుడు, ప్రతి హిందువు కూడా భావించే సమయం ఇది.
ఎంత దారుణం.
జమ్మూ అండ్ కాశ్మీర్లో పహల్గామ్లో ఉగ్రదాడికి మరి ఈ రోజున ర్యాలీ కార్యక్రమానికి విచ్చేసి ఇక్కడికి సంఘీభావం తెలియజేసినటువంటి నాయకులకు, ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్కరికి, అలాగే మీడియా సోదరులందరికీ కూడా ముందుగా నా నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఒక హేయమైనటువంటి చర్య, ఒక దారుణమైనటువంటి ఘటన ఈ రోజున మన దేశంలో జరిగింది. భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సినటువంటి సంఘటన ఈ రోజున జమ్మూ అండ్ కాశ్మీర్లో మరి పహల్గాం ఎక్కడైతే ఉందో మరి అక్కడ ఉన్నటువంటి పర్యాటకానికి విచ్చేసినటువంటి ఎవరైతే ఉంటారో అక్కడ వెళ్ళినటువంటి టూరిజంకి వెళ్ళినటువంటి ప్రతి ఒక్కరిని కూడా అక్కడ కిరాతకంగా దారుణంగా మరి టెర్రరిస్టులు వచ్చి ఉగ్రవాదులందరూ కూడా మూకుమ్మడిగా దాడి చేయడం చాలా హేయమైనటువంటి చర్య అని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఈ రోజున భారతదేశం మరి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో మరి ముందుకెళ్తా ఉంది. దేశాన్ని అభివృద్ధి బాటలో తీసుకెళ్తున్నారు నరేంద్ర మోడీ గారు. ఈ రోజున ప్రగతి బాటలో మన భారతదేశం ముందుకెళ్తున్న తరుణంలో చూసి ఓర్వలేనటువంటి మరి పాకిస్తాన్ కానివ్వండి, అక్కడ ఉన్నటువంటి ఉగ్రవాదులందరూ కూడా మన దేశాన్ని డ్యామేజ్ చేయాలని లక్ష్యంతో ఈ రోజున మరి ఉగ్రవాదులందరినీ పంపించి ఈ రోజున మరి భారతీయులందరినీ కూడా కాల్చి చంపే విధంగా చేయటం చాలా దారుణం. తప్పకుండా దీన్ని మూల్యం చెల్లించుకోక తప్పదని చెప్పి మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. తప్పకుండా దేశంలో ఉన్నటువంటి భారతీయ పౌరులందరూ కూడా ఐక్యతగా నిలవాల్సినటువంటి సందర్భం ఆసన్నమైందని చెప్పి కూడా మీ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాను. ఇటువంటి పిరికి బంద చర్యని మనమందరం కూడా తిప్పికట్టాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేస్తా ఉన్నాను. రానున్నటువంటి రోజుల్లో మీరు ఈ ఉగ్రవాదులు కానివ్వండి, పాకిస్తాన్ కానివ్వండి, ఎన్ని వేషాలు వేసినా కానివ్వండి, ఇక్కడ భారతదేశం ముందుకు వెళ్ళేటువంటి తరుణంలో మీరెవరూ కూడా మరి అరచేతిని సూర్యుడి అడ్డు పెట్టి ఆపినంత విధంగా చేసినట్టు అవుతుంది తప్ప ఈ యొక్క అభివృద్ధి బాటలోకి వెళ్ళేటువంటి భారతదేశాన్ని ఎవరూ కూడా ఆపలేరని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ దీన్ని ఈ యొక్క ఘటనని మరి ఈ రోజున మనందరం కూడా తీవ్రంగా ఖండించాలని చెప్పి మరొకసారి తెలియజేసుకుంటూ ఇక్కడికి విచ్చేసి సంఘీభావం తెలియజేసినటువంటి ప్రతి ఒక్కర సోదరుడు కూడా మరి ప్రత్యేకమైన ధన్యవాదాలు కృతజ్ఞతలు తెలియజేసుకుంటా ఉన్నాను. జై హింద్.